హాయ్ అండి. ఈరోజు గుమగుమలాడే మునక్కాయ ఊరగాయ అయితే మనం చేసేసుకుందాము. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడు వచ్చేసి ముందుగా మెంతులను తీసుకున్నాను. మెంతులు, ఆవాలు లైట్గా ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఇలా ఆరబెట్టుకున్న దాన్ని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అందులోనే తెల్లగడ్డ కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు అయితే తీసుకోవాలి. దానికోసం ఎంత ఏంటని కొలతలు ఏం చెప్పట్లేదండి, ఎందుకంటే నేను కొలతలు అన్నీ చూసి పెట్టలేదన్నమాట దీంట్లో. జస్ట్ నేను ఊరికి వెళ్ళినప్పుడు మునక్కాయలు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి ఇలా ఊరగాయ చేసుకుందాం అని చెప్పి ఆలోచనతో ఇలా చేసుకున్నాను. దీనికోసం చింతపండు అయితే నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి పెట్టుకోవాలన్నమాట. గుజ్జు తీసుకోవాలనుకుంటే మనకు తొందరగా ఉడకబెడితేనే మొత్తం గుజ్జు అనేది బాగా వస్తుంది. అప్పుడు ఇలా జల్లిసిబ్బు ఉంటుంది కదా, దాంట్లో వేసుకొని అంతా పిండి వేసుకుంటే గుజ్జు అంతా బయటికి సపరేట్ అయిపోతుంది. మిగతా వచ్చిండే పొక్కు అంతా పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఆ వచ్చిండే గుజ్జుని దాంట్లో పసుపు వేసుకొని ఉడకబెట్టుకోవాలన్నమాట. ఈలోపు మనం మునక్కాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కట్ చేసి పెట్టుకున్న వాటిని ఒక కడాయిలో ఆయిల్ అయితే వేసుకొని దాన్ని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకునే వచ్చేసి నేను కొంచెం లైట్గా చేశాను. నెక్స్ట్ టైం మీరు ఎవరైనా చేసుకునేటప్పుడు ఇంకొంచెం బాగా వేయించుకోవాలి, ఎందుకంటే అది కొంచెం ఎంత ఒక 1-1.5 మంత్లోనే కొంచెం పాడవసాగింది. కాబట్టి అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా కొంచెం ఫ్రై చేయాలి వీటిని మునక్కాయలని అని అనిపించింది. ఇప్పుడు ఇంకేం లేదండి, దానికోసం తిరగమాత పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఈ తిరగమాత కోసం మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని, ఎలాగో డీప్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ అలాగే ఉంచుకొని అందులోనే తిరగమాత గింజలన్నీ వేసుకోవాలి. ఇలా పీల్ తీసి పెట్టుకున్నవి అంటే తొక్క తీసిన తెల్లబాయలన్నీ ఒక సారడు వేసుకున్నాను అన్నమాట నేను. ఎందుకంటే నాకు తెల్లబాయలు ఎక్కువ ఇష్టం ఊరగాయలు, కాబట్టి తెల్లబాయలు అయితే ఎక్కువ తీసుకున్నాను. అందులోనే కొంచెం ఎండుమిరపకాయలు విరగదీసేసుకోండి. ఇప్పుడు దాంట్లోనే కరివేపాకు వేసుకొని దీన్ని కొంచెం వేయించాక కిందకి దింపి చల్లారబెట్టేసుకోండి. చల్లారబెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి తీసి పెట్టుకున్నవన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఇలా గుజ్జు ప్లస్ మునక్కాయలు వేయించినవి, ఇలా తిరగమాత అన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఉప్పు, కారం, మసాలాలన్నీ వేసుకొని పట్టించుకోవాలి. దీంట్లో నేను ఉప్పు వేసుకున్నాను. ఉప్పు తర్వాత కారం అయిపోయిన తర్వాత మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి కారం అది. దాని తర్వాత మనం చెప్పాను కదా తెల్లగడ్డ వేసుకొని దాన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలని, ఆవాలు మెంతుల పొడి అది కూడా మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత అంతా వేసుకొని ఇలా కలుపుకోండి. అంతా కలుపుకున్న తర్వాత మీకు మళ్ళీ కారం ఏదైనా తక్కువ అయితే ఇలా మళ్ళీ వేసుకొని చూసుకోవచ్చు. ఇప్పుడు ఇలా అంతా గుజ్జులో అంతా ఇదంతా కలిపేసిన తర్వాత ఉండలు లేకుండా ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న తిరగమాత కూడా అందులో వేసుకోండి. ఆయిల్తో సహా వేసుకొని మంచిగా కలిపెట్టేసుకోవాలి. ముందు నేను కొంచెం వేసాను, అది కొంచెం కలబెట్టిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం వేసుకుందాం అని చెప్పి అది బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇది ఇప్పుడు తీసుకొని ఒక వెడల్పాటి పాత్ర అంటే మునక్కాయలు ఉండే దాంట్లోనే వేసేసుకున్నాను అనమాట. నేను ఆ గిన్నెలోనే వేసుకొని ఈ గుజ్జంతా తీసుకొని దానిపైన ఇంకో ప్లేట్లో మునక్కాయలు ఉన్నాయి కదా, అవి కూడా తీసుకొని దాంట్లోనే వేసేసాను. అవి వేసేసి మంచిగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా మంచిగా కలబెట్టుకున్న తర్వాత నూనె కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే పికిల్స్ అంటే నూనె ఉంటేనే కొంచెం ఎక్కువ రోజులు ఉంటాయన్నమాట. ఎప్పుడైతే నూనె తగ్గుద్దో, నూనె తగ్గినా ఉప్పు తగ్గినా పికిల్ తొందరగా పాడవడం అనేది స్టార్ట్ అవుతుంది.
ఓకేనండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.